ఎస్టీవీ మీడియాకు స్వాగతం.
మర్రిపాడు మండల కేంద్రంలో ఆదివారం నాడు బీజేపీ మండల స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాలం బుజ్జిరెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ కంది మల్లికార్జున్ రెడ్డి పాల్గొన్నారు. మర్రిపాడు మండల నూతన బీజేపీ అధ్యక్షులుగా నందవరం గ్రామానికి చెందిన సయ్యద్ మస్తాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన మండల పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి మండల పార్టీ అధ్యక్షుడిగా నియమించిన జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డికి, బీజేపీ నాయకులకి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి సడ్డా రమేష్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు మురళీరెడ్డి, నాయకులు సుబ్బయ్య, సురేష్, సాంబయ్య, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం అన్న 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 కనబడతారు, ఒక్క నిమిషం
పార్టీ
జరిగే కొద్దిగా
అంటే ఉండండి, ఒక్క నిమిషం. అండగా ఉంటాను,
అండగా ఉంటాను. జై భారత్ అంతే.
పార్టీ బలోపేతం కృషి చేస్తాను.
ఏం భయం భయం లే, ఏమమాట.
నాకు ఈ బాధ్యత అప్పగించిన జిల్లా అధికారులు, మీ నాయకులకి.
నియోజకవర్గ ఇన్ఛార్జి గారికి, ఈ సభకు వచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. నేను ఇంతకు ముందు నుంచి జనరల్ సెక్రటరీగా పదవి తీసుకుని చేస్తూ ఉన్నాను. నేను ఎంతో కృషిగా పార్టీకి సేవ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మొత్తానికి ఈ మండల అధ్యక్ష పదవి ఇచ్చినందుకు నాకు కూడా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఎల్లవేళలా ఎక్కడికి రమ్మన్నా వెళ్ళి ఆయనకు సహకరించడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఆ అధ్యక్షుల వారు కూడా మండల బీజేపీ పార్టీని బలపరిచేదానికి ఎంతగానో కృషి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారము. ఇక్కడికి వచ్చిన మా పెద్దోళ్ళకి, స్టేజ్ మీద పెద్దోళ్ళు, బీజేపీ పెద్దలకి, అట్నే ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం చేస్తున్నా.
బీజేపీ పెద్దలకని చెప్పు, కార్యకర్తలకి, మీడియా మిత్రులకి హృదయపూర్వక
అందరికీ
ఈరోజు నన్ను
ఈరోజు నా నాకు నా పట్ల
గౌరవంతో
గౌరవంతో మా పార్టీ పెద్దలు నా మీద నమ్మకంతో పార్టీలో పని కృషి చేస్తానని నాకు ఇచ్చిన మండల అధ్యక్షుడు పదవిగా
బీజేపీ మండలాధ్యక్షుడు దేవుని
ఇచ్చిన పరిస్థితిలో
పార్టీ బలోపేతానికి
బాల్ పార్టీ బలోపేతము కృషి చేస్తానని, కార్యకర్తలందరికీ అండగుంటానని.
బలోపేతానికి కృషి చేస్తాను, కార్యకర్తలకు అండగా ఉంటానని తెలియజేస్తున్నాను.
నమస్కారం. భారతీయ జనతా పార్టీ మర్రిపాడు మండల అధ్యక్షులుగా సయ్యద్ మస్తాన్ ఈరోజు ఎన్నుకోవటం జరిగింది. వారు నందవరం వాసి, అనేక సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ మాతో కలిసి పనిచేసేటువంటి వ్యక్తి.
పేద కుటుంబంలో నుంచి వచ్చినా కూడా ఒక పట్టుదలతో పార్టీ పట్ల విధేయతతో గౌరవంతో ఇన్ని సంవత్సరాలు పనిచేసేటువంటి మస్తాన్ ఈరోజు మర్రిపాడు మండల అధ్యక్షులుగా ఎన్నుకోవటం జరిగింది. ఇంతకుముందు ఈ మండలానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి కంది మల్లికార్జున రెడ్డిని మేము ఇటీవల నియోజకవర్గ కన్వీనర్గా నియమించుకోవటం జరిగింది. అందువల్ల ఈ ప్రక్రియ ఈ రోజుతో చేసి ఈయన్ని మండలాధ్యక్షుడిగా నియమించుకున్నాం. ఈ సందర్భంగా నేను మస్తానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళకి ఈ మండలంలో గత అనేక సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ఇక్కడ వెంకయ్య నాయుడు గారు పోటీ చేసినప్పటి నుంచి కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభై మూడు ప్రాంతాల్లో అనేక గ్రామాల్లో కూడా నేను ఇంతకుముందు నియోజకవర్గ కన్వీనర్గా ఉన్నప్పుడు పర్యటన చేశాం. గ్రామంలో చాలా చోట్ల బీజేపీ బలంగా ఉండేది. కొన్ని కారణాలతో సరైనటువంటి టీం ఏర్పాట్లో లేక గత కొంతకాలంలో మేము కూడా కొంత బలహీనంగా ఉన్నప్పటికీ ఈ రోజు రాబోయేటువంటి ఎన్నికల దృష్ట్యా మేము ఇక్కడి నుంచి కూడా గ్రామ గ్రామాన ఇంటింటికి బీజేపీ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రేపు ఇరవై రెండో తేదీ ఈ నెల ఇరవై రెండో తేదీ గురువారం మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ నెల్లూరు వస్తున్నారు. ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. పదివేల మంది పైనతో రోజు నెల్లూరులో బహిరంగ సభ వేణుగోపాల స్వామి దేవస్థానం ఒక పరిధిలో. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు మండలాధ్యక్షుడు, ఇక్కడ ఉండేటువంటి నియోజకవర్గ కన్వీనరు వీళ్ళందరూ కూడా గట్టిగా పనిచేసి గ్రామాల్లో పర్యటన చేయాలి. మనందరం కూడా కార్యకర్తలందరూ కూడా తెలుసు, ఈరోజు మోడీ గారు భారతదేశంలో తిరిగి మళ్ళా మూడోసారి ఎన్నుకోవటానికి కూడా సంసిద్ధంగా ఉన్నారు ప్రజలు. ఇప్పుడు కూడా చూస్తున్నాం, రేపు దఫాలో బీజేపీ సొంతంగా మూడు వందల డెబ్బై సీట్లు తీసుకునే దానికి ఒక టార్గెట్ నిర్దేశించుకునేది భారతీయ జనతా పార్టీ. అదే ఎన్డీఏ అలయన్స్ తో నాలుగు వందల సీట్లతో మరలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటానికి ఒక అంకుటి దిద్దిస్తూ భారతదేశం మొత్తం బీజేపీ పనిచేస్తుంది. ఒక కార్యకర్తగా మేము కూడా శక్తి వంచన లేకుండా పార్టీ కోసం పనిచేసి ఇక్కడ కూడా రేపు భారతీయ జనతా పార్టీ చాలా పటిష్టంగా పనిచేసేటువంటి దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. పార్టీని సంసిద్ధంగా చేస్తున్నాము. ఇట్లాంటి పరిస్థితుల్లో త్వరలో మరలా ప్రజా పోరు అనేటువంటి ఒక కార్యక్రమం పెడుతున్నాం. ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి మేము ఒక ప్రచార రథం ఏర్పాటు చేసుకొని ప్రతి ఊరికి, ప్రతి వీధికి, ప్రతి ఇంటికి బీజేపీ ఈ యొక్క కార్యక్రమాలను మేము నిర్దేశించుకుంటూ భారతీయ జనతా పార్టీని ఇంకొంచెం గట్టిగా శక్తివంతంగా తయారు చేసేదానికి శక్తి వంచన లేకుండా అటువంటి ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీలో నిర్ణయం ఏదైనప్పటికీ టిక్కెట్ల విషయం అనేది ఎవరు పోటీ చేయాలనేది ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ఈరోజు నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నా. మేము జిల్లా కమిటీలో చర్చించుకొని ఎన్ని పేర్లు వచ్చినా కూడా వాటిల్ని మేము వడబోసుకొని, అంటే ఫిల్టర్ చేసుకొని ఈ నియోజకవర్గంలో ఎవరు పనిచేయగలరు, ఎవరికి ఒక తాహత్తు ఉందంటే ప్రజల పట్ల పనిచేసేటువంటి శ్రద్ధ ఉండాలి, గ్రామ గ్రామాన తిరిగేటువంటి శక్తి ఉండాలా, ప్రజలకి అందుబాటులో ఉండాలా. అలాంటి అభ్యర్థులు ఎవరు వచ్చినా కూడా ఆ అభ్యర్థుల్ని మేము విజయవాడ కంటే రాష్ట్ర పార్టీకి పంపించటం అనేది మా బాధ్యత, జిల్లా పార్టీ. దాని మీద తుది నిర్ణయం మాత్రం రాష్ట్ర పార్టీదే ఉంటుంది. ఇలాంటి పేర్లు ఆయన ఒకటే కాదు, ఈ నియోజకవర్గంలో ఎనిమిది పేర్లు వచ్చున్నాయి. వాళ్ళందరూ కూడా పనిచేస్తామని చెప్పి ముందుకు వచ్చారు, మాకు కూడా సంతోషమే. తుది నిర్ణయం మాత్రం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పార్టీ తీసుకుంటుందని మీకు తెలియజేస్తున్నా.
అంటే ఒక జిల్లా.
నుంచి అడిగి పంపించాల్సినటువంటి సందర్భం ఆయన ఏ సందర్భంలో అట్లా చెప్పాడో నాకైతే తెలియదు. మా వాళ్ళు కూడా ఇప్పుడే చెప్తున్నారు. అది నేను ఉత్తరోత్తర కనుక్కోవాలి. ఎవరో అయినప్పటికీ ఆయన పోటీ చేస్తానంటే ఆ పేరుని పంపించేదానికి మాత్రం మా జిల్లా కమిటీ మేము సహకరిస్తూ తుది నిర్ణయం మాత్రం రాష్ట్ర పార్టీది. ఇతరులు అనేటువంటి వ్యక్తి పార్టీలో పనిచేస్తున్నాడు. ఈ మధ్య కూడా మేము ఆ నెల్లూరుపాలెం దగ్గర ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీ, ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో మేము ఆ నూతన ఓటర్లకి నమోదైన సందర్భంలో ఆ రోజు మోడీ గారు లైవ్లో మాట్లాడినప్పుడు ఆ కార్యక్రమం అతనే ఆర్గనైజ్ చేశాడు. మాచిరాజు వెంకటేశ్వర్లు మాతో టచ్లో ఉన్నాడు, పనిచేస్తున్నాడు. ఇలాంటి దాంట్లో ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. ఏదన్నా చిన్న చిన్న విషయాలు ఉంటే అది పార్టీ అంతర్గతంగానే మేము చర్చించి నిర్ణయం తీసుకుంటాం, కానీ దీంట్లో ఎటువంటి విభేదాలు అయితే ఏం లేవు.